అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈరోజు మన దేవుని వాగ్దానం మార్కు 16:15, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు 16:15, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సువార్తను ప్రకటించుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆస్ట్రేలియా బ్రూస్ బాండ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన చాలా ప్రముఖ సినీ నిర్మాత అన్నమాట. ఎన్నో సినిమాలకి డైరెక్టర్ చేసి ఉన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి బ్లాక్ బెర్రీ అనే ఒక సినిమా చేశాడు. ఎలా చేయగలిగట, తను సువార్త ప్రకటించాలని, ఆ సువార్త ప్రకటనలో తన సినిమా విషయంలో తను తెలియపరచాలని చెప్పి బ్లాక్ బెర్రీ అటవీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ షూట్ చేశాడు. ఆ షూట్ చేస్తున్న షూటింగ్ టైంలో ఎన్నో అవాంతరాలు అన్నమాట. వాళ్ళు తినే అక్కడ చలి, విపరీతమైన చలి, కొరికే చలి తన శరీరాన్ని విపరీతంగా తినేస్తుంది. అలాంటి ప్రదేశాల్లో, పైగా అడవి మనుషులు ఉన్న ప్రదేశంలో తను షూట్ చేయడానికి వెళ్ళి నానా కష్టాలు పడుతూ మొత్తం మీద ఆ సినిమా బ్లాక్ బెర్రీ అనే సినిమాని తను చేస్తాడనమాట. చాలామంది తను అడుగుతారు, ఎందుకు ఇంత కష్టపడిపోతున్నావు ఈ సినిమా తీయడానికి, ఎన్నో సినిమాలు నీవు ఉన్న హిట్ కొట్టిన వాడివి నువ్వు, ఈకెందుకు ఇంత శ్రమ పడిపోతున్నావు ఒక సినిమా కంటే? లేదు లేదు, సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించమని మన యేసయ్య మనకు సెలవిచ్చాడు. ఆ తన సువార్త ప్రకటించడం కోసం ఈ బ్లాక్ బెర్రీ అనే ప్రాంతానికి ఇతను వెళ్ళి ఆ యొక్క అన్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ నల్ల నీగ్రో మనుషులు తను చేస్తున్నప్పుడు ఎంతగానో శిక్షిస్తారన్నమాట. పట్టుకుంటారు అతన్ని, కొడతారు, తనని చిత్రహింసలు చేస్తారు. చివరికి ఆ సినిమా షూట్ చేస్తాడు. షూట్ చేస్తూ ఉండగానే తన మధ్యలో తన ప్రాణాన్ని కోల్పోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యో అని చెప్పి తర్వాత వెనకమాల మిషనరీస్ అందరూ వెళ్ళి తన మిషన్ జరిగిన విషయం తెలుసుకున్న తర్వాత అందరూ కూడా బాధపడతారు. కానీ ఒకటి ఏమిటంటే అతను నిర్ణయించుకుంది ఏంటంటే, మనం ఈ లోకానికి తెలియపరచాలి, సువార్త వెళ్ళిపోతాం, దేవుడు మనకు తెలియపరిచే సువార్తను అనేక మందికి తెలియపరచాలి. ఎన్నో చిత్రాలు తీసాను, ఎన్నో విజయవంతంగా ఎంతోమందిని పరిచయం చేశాను ఈ లోకానికి. అతను ఒక డైరెక్టర్గా ఉన్నాడు. ఆ బ్లాక్ బెర్రీ అనే ఈ మూవీని కూడా తను తీసి ఈ సువార్త సేవలో వీరిని కూడా తీసుకెళ్ళి వీరికి అందరికీ ఏసైని పరిచయం చేయాలి, మన హీరోని ఏసైని హీరోగా నిరూపించాలని చెప్పి తను ఎంతో తాపత్రయపడి చివరికి తన ప్రాణాలు పోగొట్టుకోవడం. ప్రియ దేవుని బిడ్డలారా, మన బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది స్టెఫన్ అయితే, పేతురు అయితే ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సువార్త వీలైనంత వరకు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఎంతవరకు చేయగలిగితే అంత సువార్త సేవ విషయంలో, ప్రభువుని ఘనపరిచే విషయంలో ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు వాక్యం సెలవిస్తుంది, మీరు సర్వలోకంకి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడం మన యేసయ్య సెలవిచ్చిన కనుక మీరందరూ కూడా సువార్త విషయంలో మీ సాక్ష్యాన్ని, మినిమం మీ సాక్ష్యాన్ని తోటి వారితో పంచుకుని వీలైనంత వరకు ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు మీ టైం బట్టి మీ సేవ విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా ప్రియ దేవుని బిడ్డలారా సువార్తను ప్రకటించడానికి మీరందరూ ప్రయత్నం చేస్తారని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవా, పరిశుద్ధాత్ముడా దేవా, ఈ ఒక పరిశుద్ధాత్ముడి సమక్షం మీ అందరికీ నేను తెలియపరుస్తుంది. సేవ విషయంలో, మీ యొక్క సాక్ష్యం విషయంలో ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం ఉండడానికి వీలు ప్రియ దేవుని బిడ్డలారా. మన యేసయ్యని ఎప్పుడు కూడా ఘనపరుస్తూనే ఉండాలి. అట్టి కృప మీ అందరికీ కలగాలని అనుదినం మీకోసం రెండు రెండు సార్లు ప్రార్థిస్తూనే ఉంటాను. ఈ DANIEL PRAYER MINISTRIES ఎవరైతే లైక్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో వారందరి కొరకు అనుదినం 2 సార్లు నమ్మకంగా ప్రార్థనా పౌరుగా నిలబడి నేను ప్రార్థిస్తున్నాను. దేవా, ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ ప్రైజ్ లార్డ్.